హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే గోధుమ పిండి యాడ్ చేసుకొని మనము బియ్యం పిండితో రోటీ ఎలా చేయాలి.
గోధుమ పిండి కొంచెం మనం యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి తీసుకున్నాక మనము రోటీలు స్మూత్గా రావాలి అనుకుంటే. సో అప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా చెప్తుండే, ఎందుకంటే ఎక్కువసేపు అవి వాడిపోకుండా ఉంటాయి అండ్ మంచిగా స్మూత్గా కూడా వస్తాయి అన్నమాట. సో నేను ఇలా పిండి రెండు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ వాటర్ యాడ్ చేసుకున్నాక మనము పిండిలో ఇలా సరిపడాన్ని వాటర్ వేసేసుకొని మనం బాగా మంచిగా మీకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకొని మనకు తెలుస్తుంది కదా. సో కలుపు నేనైతే ఎలా కలుపుతున్నానో చూడండి. నేనైతే అంత మెత్తగా కాకుండా కలిపి పక్కన పెట్టాను.
రోటీ ఈజీ కావడానికి నేను ముందే ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం రొట్టె చేసేటప్పుడు ఈజీగా అవుతుంది కదా. సో అందుకే నేను ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఒక ఒకటి తీసుకోవాలి ఫస్ట్. ఒకటి తీసేసుకొని లైట్గా పో మనం పిండి యాడ్ చేసేసుకొని ఫస్ట్ రౌండ్గా చేసేసుకోవాలి. సో నేనైతే నార్మల్ సైజ్గానే చేస్తున్నాను, ఎందుకంటే వీడియో నేను తీస్తున్నాను కాబట్టి. సో మీకు పెద్ద సైజ్ కావాలి అనుకుంటే పెద్ద సైజులో కూడా వీడియో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే తీసుకోవాలి. సో రౌండ్గా రాలేదు ఫ్రెండ్స్ నేను చేసింది అయితే, కామెంట్ చేయకండి, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం రౌండ్గా రాలేదు. సో నేను వీడియో కోసం నేను చేసేసాను చూడండి. సో ఇలా కొంచెం చేసేసినాక రౌండ్గా చేసుకోవాలి, స్మూత్గా మంచిగా ఇట్లా పిండి అక్కడక్కడ తీసేసుకుంటూ మంచిగా చేసేసుకున్న తర్వాత మనం ఏం చేసుకోవాలి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మనము రోటీ కలవడానికి పెంక పెట్టేయాలి. కొంచెం లైట్గా వేడయ్యాక మనం చేసుకున్నాం కదా, సో అది తీసేసుకొని మనము ఇప్పుడు ఇక్కడున్న రోటీ తీసుకొని గ్యాస్ పైన పెంక వేడైంది కదా, సో ఇప్పుడు మనం వేసేసేయాలి. చూడండి, ఇట్లా వేసేసాక కొంచెం హీట్ అయ్యాక మనకి తెలుస్తుంది అనమాట. సో వాటర్ మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ తీసుకొని దానిపైన మనం ఇట్లా తడిపేసుకోవాలి. తర్వాత మనం రివర్స్ చేసేసుకోవాలి. సో మీకు చేయి కాలుతుంది అనుకుంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని కూడా మీరు కాటన్ క్లాత్ తోటి తీసుకోవచ్చు. నాకైతే అలవాటే కాబట్టి నేను డైరెక్ట్ ఇట్లనే వేసాను ఫ్రెండ్స్. సో ఇట్లయితే వచ్చింది. ఇప్పుడు రివర్స్ అట్లా ఒక టూ త్రీ టైమ్స్ అట్లా కొంచెం వేడెక్కాక ఒక టూ మినిట్స్ అట్లా గ్యాస్ సిమ్లో పెట్టేసి మనం మంచిగా చేసేసుకోవాలి. అప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు కట్టెల పొయ్యి మీద చేస్తుండే అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు. సో ఎవ్రీడే చేస్తుండే అనమాట, హెల్త్కి కూడా బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే చేశాను. ఇది మీరు మార్నింగ్ తినొచ్చు అండ్ ఈవినింగ్ కూడా కావాలి అనుకుంటే తీ తినొచ్చు. సో ఇలా చేశాక సో చూడండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది.
ఇలా రెడీ అయిపోయాక రోటీ తీసి పక్కన పెట్టేసుకొని ఇది రోటీని మనము చపాతీలో కానీ కర్రీస్లో కానీ తింటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మేమైతే అప్పుడప్పుడు టీలోకి కూడా తీసుకుంటాము. సో మాకైతే ఇలా చేసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి నాకు చెప్పండి. So thanks for watching my video. So thanks friends, bye bye.